రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. ఇసుక, నూతన మద్యం విధానం, బీసీలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్లతో పాటు మరికొన్ని కీలక అంశాలపై సమావేశంలో చర్చిస్తారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నరీష, రాష్ట్ర మంత్రిమండలి సుమారు 2 గంటల సేపటి నుంచి కొనసాగుతూనే ఉంది. అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయం 2 గంటలుగా వివిధ అజెండాలపై సమావేశం నిర్వహిస్తున్నారు. ప్రధానంగా సూపర్ 6 ఎన్నికల్లో ఇచ్చిన ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీల్లో భాగంగా మహిళలకు, బాలికల, యువతులకు 18 ఏళ్ల నుంచి మహిళలు 59 ఏళ్లలోపు నెలకి 1500 రూపాయల చొప్పున మహిళా నిధికి సంబంధించి దీనికి ప్రత్యేకంగా విధి విధానాలు అమలు చేయాల్సిన తీరుతెన్నులపై ఎప్పటి నుంచి ఇది అమల్లోకి తీసుకురావాలనే దానిపైన కూడా ప్రధానంగా చర్చిస్తున్నారు. అట్లాగే ఈ 100 రోజుల ఎన్డీఏ కూటమి పాలనలో ప్రభుత్వం అమలు చేసిన వివిధ పథకాలు, అమలు చేయాల్సిన ప్రధానమైన హామీలు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన హామీలపై ప్రధానంగా చర్చిస్తున్నారు. అట్లాగే ఇటీవల రాష్ట్రాన్ని భీకర వరదలు ముంచెత్తి ప్రజలను తీవ్రమైన ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితులు, దానికి ప్రభుత్వం చేసిన సహాయ కార్యక్రమాలు, వాళ్ళకి ప్యాకేజీలు ప్రకటించడం, వారిని వరదల నుంచి కాపాడిన తీరుతెన్నులు, భవిష్యత్తులో వరదలను ఎదుర్కోవాల్సిన అంశాలు, అట్లాగే సాగునీటి ప్రాజెక్టులను గత వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిన పరిస్థితుల్లో దానికి నిర్వహణ, కరకట్టలు, అట్లాగే ఏటిగట్లు, గేట్ల నిర్వహణకు సంబంధించి కనీసం కొద్ది రూపాయలు ఖర్చు కూడా చేయకుండా తీవ్రమైన నిర్వీర్యం చేసిన పరిస్థితుల్లో ఇప్పటి వరకు ఎదురైన సమస్యలు, వాటిని బలోపేతం చేయటం, మరమ్మతులు, పటిష్ట మరమ్మతులు చేసి సాగునీటిని ప్రాజెక్టులను రక్షించుకునే అంశాలపైన, బుడమేరు విజయవాడని ముంచెత్తిన తీరుతెన్నులు, బుడమేరు ప్రక్షాళనకు సంబంధించి తీసుకోవాల్సిన ఆపరేషన్ బుడమేరులో చేపట్టవలసిన అంశాలపైన కూడా చర్చిస్తున్నారు. అట్లాగే శ్రీకాకుళం నుంచి గుంటూరు జిల్లా వరకు ముంచెత్తిన వరదల్లో ప్రభుత్వం అందించిన సాయాన్ని ప్రజల్లో తీసుకెళ్ళటం, ప్యాకేజీ విజయవాడ వాసులకు ముఖ్యమంత్రి ప్రకటించారు. అట్లాగే రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో వరద ప్రభావిత ప్రాంతాలకు సంబంధించి బాధితులకు ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళటం, సూపర్ 6 అంశాలకు సంబంధించి 1500 రూపాయలు ఇంటింటి మహిళలకు, యువతలకు ఇచ్చే అంశాలు, అట్లాగే పేదరిక నిర్మూలనకు సంబంధించి మహిళలకు డ్వాక్రాకు సంబంధించి వడ్డీ లేని రుణాలు 10 లక్షల రూపాయలు అమలు చేయాల్సిన అంశాలు, ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 అంశాల్లో ఎప్పటి నుంచి అమల్లో తీసుకురావాలి, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాలకు సంబంధించిన అంశాలపైన కూడా చర్చిస్తున్నట్టు సమాచారం ఉంది.
రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం తీవ్రమైన వివాదం ఎదుర్కొన్న మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి మద్యం పాలసీ, ఇసుక పాలసీ, అక్రమ మైనింగ్. రాష్ట్రాన్ని కొలగొట్టిన తీరు, అక్రమంగా మైనింగ్ని రాష్ట్ర ప్రభుత్వం పెద్దల కనుసన్నల్లో వివిధ అక్రమాలు చేపట్టిన అంశాలని వీటిని అన్నింటినీ కూడా పారదర్శకంగా మైనింగ్ విధానం తీసుకురావటం, అట్లాగే తీవ్ర విమర్శలు వివాదాల పాలైన మద్యం పాలసీని ప్రభుత్వ ఆధ్వర్యంలో నుంచి తీసి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించే విధానం మద్యం పాలసీను ప్రజలకు చాలా పారదర్శకంగా మద్యం విధానాన్ని అమలు చేసే అంశాలపైన కూడా కేబినెట్ ఇచ్చిన సబ్ కమిటీ నివేదిక పైన కూడా కేబినెట్లో చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. అట్లాగే ఇసుక పాలసీ వైకాపా ప్రభుత్వంలో తీవ్రమైన విమర్శల పాలైంది. ప్రజలకు తీవ్రమైన అసౌకర్యాలకు ఇబ్బందులకు గురి చేసిన అంశం ఇసుక విధానం. ఈ విధానాన్ని కూడా పారదర్శకంగా తీసుకువచ్చి ఇప్పటికే ఉచిత ఇసుక విధానాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీంట్లో ఇంకా మెరుగ్గా ప్రజలకు చేరువ చేసేందుకు పారదర్శకంగా సరసమైన రవాణా ఖర్చులతో ఆన్లైన్ విధానంలో కూడా ఇసుకను ప్రజలకు చేరువ చేసేందుకు ముఖ్యమంత్రి కూడా ఇప్పటికే ప్రకటించారు. ఆ అంశాలన్నింటినీ కూడా ఈ క్యాబినెట్లో చర్చించినట్టు తెలుస్తోంది. ఈ వరదల్లో ప్రభుత్వం అనుసరించిన తీరుతెన్నులు, అధికారులు, ముఖ్యమంత్రి స్వయంగా క్షేత్రస్థాయిలో రాత్రింబవళ్ళు పనిచేసి అధికార యంత్రాంగానికి అట్లాగే ప్రజాప్రతినిధులకు సూచనలు ఆదేశాలు ఇస్తూ ప్రజలను ఈ వరద బాధితులను వరద కష్టాల నుంచి గట్టెక్కించిన తీరుపైన కూడా ప్రధానంగా ముఖ్యమంత్రిని మంత్రిమండలిలో అభినందించినట్టు తెలుస్తోంది. అట్లాగే జలవనరుల శాఖ మంత్రి, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి లోకేష్, అట్లాగే నిమ్మల రామానాయుడుతో పాటు అనిత, ఇతర ప్రజాప్రతినిధులందరూ వరదల్లో వారు పనిచేసిన విధానాన్ని కూడా ప్రభుత్వం ఈ కేబినెట్ సమావేశంలో ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. సీనియర్ మంత్రులను, సీనియర్ అధికారులకు కూడా ఈ వారు పనిచేసిన విధానాన్నిపై కూడా అభినందనలు తెలిపినట్టు సమాచారం ఉంది. భవిష్యత్తులో ఇలాంటి వరదలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు చేపట్టాల్సిన అంశాలు, ముందస్తుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అట్లాగే ప్రధానంగా ఆక్రమణలు నదీ తీర ప్రాంతాలతో పాటు బుడమేరు ప్రక్షాళన చేసే అంశంపైన కూడా ఈ కేబినెట్లో ప్రత్యేకంగా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం ఇప్పటివరకు 100 రోజుల పనితీరు ఎలా ఉంది, భవిష్యత్తులో ఎలా ఈ మనం పాలన అందించాలి, పారదర్శకంగా పాలన, ప్రజలకు ప్రజాసేవకులు మేము పెత్తందారులం కాదని ఇప్పటికే ముఖ్యమంత్రి పదే పదే ప్రకటిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ప్రజలకు చెబుతున్న తీరుతెన్నుల్లో ప్రజలకు చాలా పారదర్శకమైన పాలన అందించడం, సేవ చేసే అంశాలకు సంబంధించి ప్రజలకు మరింత చేరువగా ప్రభుత్వ పథకాలు తీసుకెళ్లే అంశాలు, చేసిన పనులను కూడా ప్రజల్లో తీసుకెళ్లటం, రాబో రోజుల్లో ఇంకే అంశాలు ఈ అమలు చేయాలి, ఈ పథకాలకు సంబంధించి ఎలా పారదర్శకంగా అమలు చేయాలనే అంశాలపైన కూడా కేబినెట్లో చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. మరికొంతసేపు ఈ సమావేశం జరగనుంది. ఆ తర్వాత రాష్ట్ర సమాచార శాఖ మంత్రి దీన్ని కేబినెట్ నిర్ణయాలను ప్రకటించే అవకాశం ఉంది. కెమెరామెన్ భాస్కర్తో సాయికృష్ణ, ETV news.